జయ దుర్గా భవాని మా అందరికీ. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు కూడా డైలీ మీరు అందరికీ బ్లెస్సింగ్స్ ఇస్తున్నట్టు ఈరోజు కూడా మీరు కొంతమందికి బ్లెస్సింగ్స్ ఇవ్వాలమ్మా. అలాగే మీ కోరికలు ఏంటో మీరు కూడా అనుకొని మీ ప్రాబ్లమ్స్ పోవాలి అని చెప్పి దండం పెట్టుకోండి, మీ కోరికలు కూడా తీరుతాయి. ఓకే, వీళ్ళందరూ కూడా మీ బ్లెస్సింగ్స్ ఇవ్వండి. మీ ప్రాబ్లమ్స్ ఏమున్నా మీరు చెప్పి మీ ప్రే చేసుకోండి. ఓకే, నేను వాళ్ళ నేమ్స్ చదువుతాను, కొంచెం చూడండి. గిరిజ రామాచార్య, వీళ్ళ సన్ వీళ్ళ దగ్గరికి రావాలి అని చెప్పి వీళ్ళు ప్రే చేయమన్నారు. వీళ్ళ కోసం ప్రే చేయండి. అనిత వలస, కీర్తి, రుబీనా, శ్రావణి, త్రివేణి, వైష్ణవి, రూపేష్, తేజస్విని, వల్లి శ్రీనిధి, కల్పన. వీళ్ళందరికీ మీ బ్లెస్సింగ్స్ కావాలి. వీళ్ళ ప్రాబ్లమ్స్ కూడా తీరాలి అని చెప్పి మీరు ప్రే చేయండి అమ్మా. మీ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతుంది. అందరు ప్రే చేసుకోండి. ఓకే, ఈరోజు టాపిక్ ఏంటంటే మీ పర్సన్ థర్డ్ పార్టీ మాయలో పడి మిమ్మల్ని చీట్ చేస్తున్నారా అని అనే విషయంలో నేను ఈ వీడియో తీస్తున్నాను. చూద్దాం, కార్డ్ స్ప్రెడ్ చేసుకొని మీ పర్సన్స్ గురించి తలుచుకోండి. ఎవరెవరైతే మా పర్సన్ మమ్మల్ని చీట్ చేస్తున్నారు అనే వాళ్ళకి వీడియో అమ్మా. ఓకే ఓకే మీ పర్సన్ నిజంగా థర్డ్ పార్టీ మాయలో పడి మిమ్మల్ని చీట్ చేస్తున్నాడా అని అనేదంటే ఇక్కడ నిజమే కొంతమంది విషయంలో. అది ఎందుకు ఈ థర్డ్ పార్టీ ఎట్లా అంటే వీళ్ళ మా అంటే మీ పర్సన్స్ వీళ్ళ మాటే వినాలంట. కొంతమంది థర్డ్ పార్టీ విషయం అంటే థర్డ్ పార్టీ మాయలో ఉండి మిమ్మల్ని చాలా అంటే చాలా మోసం చేస్తున్నారు చాలా మటుకి. అది కూడా ఎందుకంటే ఇప్పుడు మీ పర్సన్స్కి మీరంటే కూడా జలస్ అన్నట్లాగా వచ్చింది, అంటే నచ్చట్లా. వీళ్ళు మిమ్మల్ని మీరు బాగుపడుతుంటే కూడా ఓర్వలేని తనం మీ పర్సన్స్ కూడా అట్లాగే కనిపిస్తుంది ఇక్కడ. కానీ ఇప్పుడు దాకా వెయిట్ చేశారు వెయిట్ చేశారు సందర్భం కోసం వెయిట్ చేశారు. వాళ్ళు ఎప్పుడెప్పుడు మూవ్ ఆన్ అవుదామా అని చెప్పి చాలా వెయిట్ చేశారు. చాలా వాటికి కొంతమంది మూవ్ ఆన్ అయిపోయారు కూడా. ఎక్కువగా వీళ్ళలో ఎక్కువ ఈగో కనిపిస్తుంది. వీళ్ళదే పై చెయ్యి అవ్వాలి, వీళ్ళు కాళ్ళ కిందే చెప్పుల్లాగా పడి ఉండాలి అననే భావన ఎక్కువ వీళ్ళకి, ఈ పర్సన్స్కి. వీళ్ళేంటంటే ఏకాడికి ఏకాకి బతుకోవాలన్నమాట. అంటే ఎవరు వద్దు, కాకపోతే వీళ్ళు మాత్రం వీళ్ళ లైఫ్లో ఎంజాయ్ చేసుకుంటూ ఉండాల. ఒక అడ్వెంచరస్ లైఫ్ లాగా అయిపోయింది వీళ్ళది. అడ్వెంచరస్ అంటే వాళ్ళకి నచ్చినట్టుగా ఉండటం, నచ్చినట్టుగా తినటం, ఇది అవ్వటం, ఇంకా వేరే బాధ బాధలు బాధ్యతలు ఇలాంటివి ఏం ఉండవు వీళ్ళకి. ఎంతన్నా మొత్తుకోండి మీరు, అసలు మీరు ఎందుకు పట్టించుకోవట్లేదు, మన ఇద్దరి మధ్యన మన మధ్యన ఏంటి ఏంటి ఇట్లా అయిపోయింది అని మీరు ఎంత ఫీల్ అవుతున్నా, ఎంత మీరు మొత్తుకుంటున్నా, అసలు లెక్క లేదు, పట్టిందే లేదు నాకు అన్నట్టుగా ఉంటున్నారు వీళ్ళు. వీళ్ళ వీళ్ళ ప్రవర్తన వీళ్ళదే. ఏదైనా మాట్లాడితే మూవ్ ఆన్ అయిపోదాం, అసలు ఎందుకు మీతో నాకు అవసరం లేదు అన్నట్టుగా ఉంది. నాకు నాకు మీ పైన నమ్మకం లేదు అంటే చేసే తప్పంతా వీళ్ళు, కానీ ఇక్కడ చెప్పేది ఎట్లా ఉందంటే వీళ్ళకి మీ పైన నమ్మకం లేదంట. అంటే ఒక ఎట్లా చెప్పాలంటే పక్కన వాళ్ళు యంగ్ వీళ్ళు తానా అంటే తందానా అని అంటున్నారు ఈ థర్డ్ పర్సన్స్ అనేవాళ్ళు. ఎంకరేజ్ చేస్తున్నారు, వీళ్ళకున్న మూర్ఖత్వాన్ని ఇంకా ఎంకరేజ్ చేసి వాళ్ళని ఇంకా రెచ్చగొట్టి ఇది చేస్తున్నారు. వాళ్ళు తప్పు చేస్తుంటే అవును నువ్వు చేసేదే రైట్, నువ్వు చేసేదే రైట్ అని అన్నట్టుగా వీళ్ళకి ఇంకా ఎంకరేజ్ చేసి వాళ్ళ గ్రోత్లో కూడా వీళ్ళు అన్నీ అడ్డుకుంటున్నారు. కానీ వీళ్ళకేంటంటే వాళ్ళే వీళ్ళకి మంచి చేస్తున్నారు అని అనే భావన ఎక్కువగా కనిపిస్తుంది ఇక్కడ. చూడండి, అనే భావన ఎక్కువగా కనిపిస్తుంది. వెయిట్ చేశారు, ఇప్పుడు దాకా వెయిట్ చేశారు, వెయిట్ చేశారు, సందర్భం కోసం వెయిట్ చేశారు, వెళ్ళిపోయారు చాలా వాటికి. ఇంకా చాలామంది మూవ్ ఆన్ అవుదామని అని చెప్పి చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు ఏంటంటే వాళ్ళ లైఫ్లో వాళ్ళ మంచి చూసుకుందాము అంటే వాళ్ళకి గ్రోత్ అనేది ఉండాలంట. మీ దగ్గర గ్రోత్ అనేది లేదు, అనవసరంగా మీతో కమిట్ అయిపోయాము అని అనే ఫీలింగ్ ఎక్కువగా ఉంది ఇక్కడ వీళ్ళకి. నేను ముందు ఎలా ఉన్నాను, ఇప్పుడు ఎట్లా ఉన్నాను, నేను నా లైఫ్ నేను చూసుకొని ఉంటే నేను చాలా బాగుండేవాడిని, చాలా బాగుండేదాన్ని అని అనే ఫీలింగ్ ఎక్కువగా ఉంది. అనవసరంగా కమిట్ అయ్యాను మీతోటి అనే ఫీలింగ్ ఎక్కువగా వస్తుంది వీళ్ళకి. మీరు ఫోన్ చేస్తున్నా వాళ్ళు ఫోన్స్ లిఫ్ట్ చేయట్లేదు, పట్టించుకోవట్లేదు. మీరు వంద సార్లు ఫోన్ చేసినా అరే ప్రాణాల దాకా వచ్చింది అని అన్నట్టుగా మీరు ఫోన్లు చేసినా వాళ్ళు లిఫ్ట్ చేయట్లేదు. మళ్ళీ ఏదైనా పైగా ఏదంటే బ్లాక్స్ చేసేయటం, మీ ఫోన్ని మెసేజెస్ చూడకుండా ఉండటం, అలాంటివి చేయటం, అట్లా ఇది చేస్తున్నారు. వీళ్ళకి బుద్ధి వస్తుందా అంటే ఇంకా ఇప్పుడే కనిపించట్లేదు. వాళ్ళు ఏంటంటే మా లైఫ్లో మేము రో ఫోకస్, వాళ్ళ లైఫ్ గురించి వాళ్ళు ఫోకస్ చేసుకుంటున్నారంట. అంటే వాళ్ళు సంతోషంగా ఉన్నారా లేదా, వాళ్ళు తింటున్నారా లేదా, వాళ్ళు సక్సెస్ అవుతున్నారా లేదా, ఇంక వేరే వాళ్ళు ఎటైతే ఏమి, ఎట్లా ఉంటే ఏమి అనే ఆలోచనే ఉంది. అంటే వీళ్ళ స్వార్థం వీళ్ళు చూసుకుంటున్నారు, మీ గురించి అస్సలు పట్టించుకోవట్లేదు ఇక్కడ. వాళ్ళకి సక్సెస్ వస్తే చాలు. ఇంక వేరే వాళ్ళు ఎట్లా ఉన్నా కానీ అటు పేరెంట్స్ ఏమైపోయినా పర్లేదు, ఇటు భార్య భర్తలు, ఈ భార్య ఏమైపోయినా పర్లేదు, భర్త ఏమైపోయినా పర్లేదు, పిల్లలు కానీ అంతే. ఇంకా ఈ పార్ట్నర్స్ విషయంలో ఎటు ఏమైపోయినా పర్లేదు, నా స్వలాభం నాదే. అంటే ఇన్ని రోజులు మేము ప్రేమించామే, మా మనసులు ఏంటి అని చెప్పి మీరు అనుకుంటున్నారు. కానీ వాళ్ళకి అసలు ఇంత కూడా కోసానా లేదు. వాళ్ళ జీవితం వాళ్ళ ఇష్టం, వాళ్ళు బాగుంటే చాలు. అది వాళ్ళు క్షమాపణ అడుగుతారా అని అంటే ఇప్పుడల్లా కనిపించట్లేదు ఆ విషయం. క్షమాపణ కాకపోతే అడుగుతారు. అడిగేది మీరు కూడా అసలు నువ్వు చేస్తుంది తప్పు, నువ్వెందుకు ఇట్లా మాట్లాడుతున్నావు, నువ్వు నువ్వు మాట్లాడే మాటలు మంచి కాదు అని చెప్పి మీరు ఎంతో చెప్తున్నారు. మర్యాద లేకుండా మాట్లాడుతున్నావు, అయినా ఏంటి అసలు పెద్ద చిన్న అనేది లేదు అని చెప్పి కొంతమంది మీ తరపు నుంచి ఎవరన్నా మాట్లాడుతుంటే వాళ్ళని అట్లా ఇది చేయటం, లేకపోతే మిమ్మల్ని చాలా దూషించి మాట్లాడటం, చాలా వల్గర్గా మాట్లాడటం ఇలాంటివి చేస్తున్నారు. వాళ్ళనే మాటలకు మీరు సాడ్నెస్ అంటే మీరు బాధతోటి అసలు ఏంటో ప్రాణం పీకుతున్నట్టు అనిపిస్తుంది మీకైతే వాళ్ళనే మాటలకి. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఏ అసలు వీళ్ళనే మాటలకి చాలామంది ఏంటంటే చాలా వాటికి కొంతమంది తట్టుకోలేక సూసైడ్ అన్నట్లా కూడా ఇది అవుతుంది. ఆ సిచ్యువేషన్లో ఉన్నారు కొంతమందినమ్మా. అట్లా కొంతమంది చాలా ధైర్యంగా తట్టుకొని ఉంటున్నారు. వీళ్ళు ఈగో చూపిస్తున్నారు అనేది మీకు అర్థమవుతుంది. కానీ క్షమాపణ అనేది కోరుతాడా అంటే ఇప్పుడల్లా అన్నట్టుగా అనిపించట్లేదు. వాళ్ళు తీసుకున్న డెసిషనే రైటు. అంటే థర్డ్ పార్టీ విషయంలో మీరు ఏది మాట్లాడినా మీరే యాంటీ అయిపోతున్నారు. ఇక్కడ మీరే యాంటీ అయిపోతున్నారు. మీకు తెలుసు ఉన్నట్టు, వాళ్ళకి తెలుసు ఉన్నట్టు, థర్డ్ పర్సన్స్ ఉన్నట్టు ఇక్కడ వీళ్ళకి తెలుసు, మా పర్సన్స్కి తెలుసు అని అని చెప్పి వీళ్ళు ఫీల్ అవుతున్నారు. కానీ అయినా లెక్కలేదు, పట్టిందే లేదు, పట్టించుకోవట్లా. వాళ్ళే చెప్పి థర్డ్ పర్సన్ చెప్పిన మాటలే వేదవాక్కు అన్నట్లాగా తయారవుతున్నారు. ఫ్యూచర్ ఏంటో వీళ్ళకి అర్థమై సావట్లేదు. జీవితం ఎప్పుడు ఒకలాగే ఉండదు, మార్పు అనేది వస్తుంది అని అనే ఆలోచన కూడా లేదు వీళ్ళకి. వాళ్ళు దూరపు కొండలు కొండలు నునుపని అనుకుంటున్నారు వీళ్ళు. వీళ్ళ పాత్ ఎంతో, పాత్ అనేది ఏంటో వీళ్ళకి అర్థం కావట్లే. ఇప్పుడు ఫ్యూచర్లో మీరు చూపించిన డెసిషన్ వీళ్ళకి అసలు జీవితంలో పైకి రాలేము అననే ఫీలింగ్ ఎక్కువగా ఉంది వీళ్ళకి. అట్లాగా అట్లా తెప్పిస్తున్నారు ఈ పర్సన్స్, ఈ థర్డ్ పర్సన్స్ వీళ్ళకి. వీళ్ళు తీసుకున్న నిర్ణయమే రైట్ అన్నట్టుగా ఫీలింగ్ ఉంది వీళ్ళకి. అది మీ జీవితంలో ఏం జరుగుతుందో అదేనమ్మా, దాని గురించి చెప్తున్నాను నేను. ప్రతి ఒక్కరికి విడమర్చి చెప్పలేను కదా. ఇక్కడ మీతోటి ఉండటం వీళ్ళకి బోరింగ్ అనిపిస్తుందంట. మీతోటి ఉండటం బోర్గా అన్నట్లు ఫీలింగ్గా ఉంది. అంటే ఏకాడికి జలసాకి అలవాటు పడిన వాళ్ళు మీరు మంచి చెప్తున్నా, మీరు చూపిస్తున్న ప్రేమ కూడా వీళ్ళకి చెడుగా అన్నట్టుగానే ఉంది, నచ్చట్లా. మీరు మంచి చెప్పి అంటే ఎట్లా ఉందంటే అమ్మ అంటే వీళ్ళకి వేరేలాగా వినిపించడం మొదలు పడుతుంది మొదలవుతుంది వీళ్ళకి. ఎప్పుడు మీరు ఏం మాట్లాడినా చిన్నదానికి పెద్దదానికి గొడవలు వేసేసుకుంటాం వీళ్ళు. ఇవి ఉంటే ఇంట్లో ఉంటే, లేదంటే కలిస్తే గొడవ, లేదంటే అసలు ఆ మాట కూడా లేదు. కలిస్తే ఆ మాట కూడా, కలిస్తే మాత్రం గొడవలే, లేదంటే ఆ మాట కూడా లేకుండా నోరు మూసుకొని ఉంటాం, నెలల నెలలు పడి ఉంటాం, వారాలు వారాలు మాట్లాడుకోకుండా ఉంటాం. అట్లాగా ఇంట్రెస్ట్ లేదన్నట్టుగా ఉంటున్నారు. ఇంట్రెస్ట్ లేదంట, అనవసరంగా నేను వీళ్ళ లైఫ్లో ఉన్నాను, వీళ్ళ దగ్గర ఉన్నాను అని అనే భావన ఎక్కువగా కనిపిస్తుంది వీళ్ళల్లో. మీతోటి ఉంటే గ్రోత్ లేదు అనని నేర్పిస్తున్నారమ్మా వీళ్ళకి. అందుకే వీళ్ళు ఇలాంటి స్టెప్ తీసుకుంటున్నారు. ఏం లేదు, చిన్నగా క్యాచ్ చేసుకుంటున్నారు. వీళ్ళ నమ్మకం అంటే మీ పైన నమ్మకాన్ని తుంచేసి వీళ్ళ పైన నమ్మకం అనేది బాగా పెంచించుకుంటున్నారు. దానివల్ల ఏంటి, ఈ మీ పర్సన్స్ వాళ్ళతోటే తిరిగిపోయి వాళ్ళకే అన్నీ చూసుకోవాలి, వాళ్ళకే అన్నీ పెట్టుకోవాలి అననే స్వార్థం ఈ థర్డ్ పర్సన్స్కి ఎక్కువగా ఉంది. ఇది ఈ గొర్రె సారీ మీ పర్సన్స్ అర్థం చేసుకోలేకపోతున్నారు. అది వీళ్ళ లైఫ్లో కూడా టర్నింగ్ పాయింట్ అనేది రాబోతుంది. అది మంచి కాదు, చెడు టర్నింగ్ పాయింట్ రాబోతుంది. హోప్స్ చూడండి, ఎంత పూర్తిగా వాళ్ళ మీద హోప్స్ పెట్టుకున్నారో, మిమ్మల్ని ఎంతైతే చేదరించుకుంటున్నారో, మీరు చూపించే ప్రేమ అసలు ఏంటంటే మీరు చూపించే ప్రేమ ఇదంతా కూడా ఒక నాటకం. అసలు మీ ప్రేమ నిజం కాదు అనే భావనకు తీసుకొచ్చేసారు ఈ థర్డ్ పర్సన్స్. చాలా ఇన్సెక్యూర్గా ఫీల్ అవుతున్నారు. మీ గాలి సోకినా వీళ్ళకి చాలా చిరాకు, విరక్తి భావన అన్నట్లాగా ఫీల్ అవుతున్నారు మీ పర్సన్స్. అంటే హ్యాపీగా లేదంట వాళ్ళు. అట్లా హ్యాపీగా లేనందువలన వాళ్ళు సంతోషం కోరుకుంటున్నారంట. చాలామంది ఇక్కడ తప్పులు చేస్తా కూడా ఏంటంటే ఇళ్ళలో వాళ్ళు అడుగుతుంటే అంత మీకోసమే కదా మేము చేస్తుంది అన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఇంకేం చెప్పాలి? వాళ్ళ కోసం అదేంటి మీకోసం వాళ్ళు తప్పులు చేయటం ఏంది అసలు? వాళ్ళు సంతోషంగా ఉండటానికి చూడండి, వాళ్ళు సంతోషంగా ఉండటానికి మీ పైన అన్నీ నెట్టేస్తున్నారు. కొంతమంది కమిట్మెంట్ కోరుకుంటున్నారు. మీ పర్సన్స్ తోటి మీరు కమిట్మెంట్ కోరుకుంటున్నారు, కానీ వాళ్ళు అంగీకరించట్లేదు. ఎందుకంటే మీతోటి ఉంటే వాళ్ళకి ఏదో లాస్ లాగా అనిపిస్తుందంట. మీతోటి జీవితం పంచుకుంటే వాళ్ళు ఏదో కోల్పోతారు అననే భావన ఎక్కువగా ఉంది వీళ్ళలో. అందుకే మిమ్మల్ని చాలా వాటికి అవాయిడ్ చేస్తున్నారు. మీతోటి ఉంటే అంతగా ప్రొటెక్షన్ కూడా ఉండదు. చాలామంది ఏంటంటే స్వలాభం చూసుకుంటున్నారు డబ్బు పరంగా కానీ. ఇదేంటంటే చాలా వాటికి మనసుకి నచ్చలు. ఒకప్పుడు మనసుకు నచ్చి మీతోటి ఉన్నారు, కానీ ఇప్పుడు మీకంటే బెటర్గా ఇంకొకరు దొరికేసరికి వాళ్ళే వీళ్ళ లైఫ్ అన్నట్టుగా ఇది అవుతున్నారు. కానీ ఈ థర్డ్ పర్సన్స్కి అర్థం కావట్లేదు, వీళ్ళని కూడా వీళ్ళు మోసం చేస్తారు అని అనే ఆలోచన ఈ థర్డ్ పర్సన్స్కి అర్థం కావట్లా. మీ లైఫ్లో వాళ్ళ లైఫ్లో మీరు లాస్ కాదు, మీ లైఫ్లోనే అసలు మీ పర్సన్స్ లాస్ నిజం చెప్పాలంటే. అందుకే మీతోటి ఏమి కమిట్ అవ్వాలి అని అని చెప్పి కూడా అనుకోవట్లేదు మీ పర్సన్ ఇక్కడ. అందుకే అనంటే వాళ్ళ మీ లైఫ్లో లాస్ అని అన్నాను కదా, వీళ్ళు మాత్రం మీ పర్సన్ మాత్రం వాళ్ళకి నచ్చిన వాళ్ళతోటి కమిట్ అవ్వాలి అనని డిసైడ్ అయిపోయారు. వాళ్ళతోటే మంచి రోజులు ఉన్నాయి అన్నట్టుగా ఫీల్ అవుతున్నారు ఇక్కడ. కానీ కొంతమంది విషయంలో అమ్మ, కొంతమంది విషయంలో మీ పర్సన్స్ తెలుసుకుంటున్నారు. ఆ టైంలో నేను ఎందుకు తప్పు చేశాను, నేను ఆ టైంలో అలా మాట్లాడుండకూడదు అననే ఆలోచన కొంతమంది పర్సన్స్కి వస్తుందమ్మా. ఇక్కడ మేల్ ఫీమేల్ ఇద్దరు వస్తారు. కొంతమందికి ఆలోచన వస్తుంది, ఏంటి నేను ఆ టైంలో అలా తప్పు చేసి ఉండకూడదు అంటే థర్డ్ పర్సన్స్ తోటి ఉండి కూడా మనసు అంతా అటు ఉండి కూడా కొంచెం మీ వైపే మనసు లాగుతుంది. అప్పుడప్పుడు మిమ్మల్ని మిస్ అవుతున్నారు అన్నట్లాగా ఫీల్ అవుతున్నారు. మీ మీరు మాట్లాడిన మాటలు అలాంటివన్నీ ఏ వాళ్ళ దగ్గర థర్డ్ పర్సన్స్ దగ్గర సంతోషంగా ఉన్నా కానీ కొంతమందికి మనసు ఒప్పట్ల. అందుకే మా మీతోటి మాట్లాడదాము చేద్దాం, వాళ్ళతో ఉండే మాట్లాడదాం చేద్దాం అన్నట్టుగా వాళ్ళ మనసులో అప్పుడప్పుడు వస్తుంది. కానీ ఈ థర్డ్ పర్సన్స్ ఏంటంటే ఆ వీళ్ళు అర్థం చేసుకొని ఆ మనిషిని వెనక్కి వాళ్ళ మైండ్ మార్చేస్తున్నారు. మళ్ళీ మళ్ళీ వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తున్నారు బాగా. ఏదన్నా అర్థమైందంటే వాళ్ళ ఇళ్లలో వాళ్ళ ద్వారా కానీ, థర్డ్ పర్సన్స్ ఇళ్లలో వాళ్ళ ద్వారా కానీ, ఏదో ఒకటి మాటల ద్వారాగా వాళ్ళని మ్యానిపులేట్ చేయటం, అలాగా మిమ్మల్ని మిస్ అవుతున్న ఫీలింగ్ కూడా వాళ్ళకి రానివ్వట్ల. మీ పర్సన్కి కొంచెం అట్లా అనిపించినా మళ్ళీ మార్చేస్తున్నారు. మీ పైన ప్రేమ మాత్రం చాలా ఉంది, కానీ బయట పడట్లేదు కొంతమంది విషయంలో. కొంతమందికి ప్రేమ అంటే చూపించే ప్రేమ కూడా అది మోసం అని చెప్పి ఫీల్ అవుతున్నారు కొంతమంది విషయంలో. కొంతమంది మాత్రం మార్పు వచ్చింది కొంతమందిలో, కానీ ఈ థర్డ్ పర్సన్స్ మాత్రం ఒక కన్ను వేసే ఉంచారమ్మా మీ పైన. అందుకు మీరు జాగ్రత్త పడాలి. కానీ మీరు తొందరపడి వాళ్ళ పైకి మీరు అంటే స్టెప్ తీసుకున్నారనుకోండి, ఇక్కడ అసలుకి మోసం అయిపోయింది. కొంచెం టైం అనేది ఉంది, రైట్ టైం కాదంట ఈ టైంలో. మీరు ఏదైనా స్టెప్ తీసుకోవాలంటే ఇప్పుడు రైట్ టైం కాదు, కొంచెం వెయిట్ చేయండి, టైం అనేది ఉంది. అంటే ఆ సందర్భం రావాలి, ఆ భగవంతుడే మీకు సందర్భం అనేది చూపిస్తాము అని అని చెప్పి చెప్తున్నారు ఇక్కడ. ఏ వాళ్ళు నిజంగా చెప్పాలంటే వాళ్ళు థర్డ్ పర్సన్స్ తోటి ఎందుకు వెళ్ళిపోయారు? వాళ్ళని కోరుకొని వాళ్ళ మీద ఇష్టంతో వ్యామోహంతో వెళ్ళిపోయారమ్మా చాలా వాటికి. చాలా వాటికి ఏంటంటే వాళ్ళ మాటలకి మెస్మరైజ్ అయ్యి వీళ్ళతోటి వెళ్ళిపోవటం, సొంత వాళ్ళు మీ పైనే వాళ్ళు ఎన్ని మాటలు చెప్పినా వాళ్ళ మాటలే విని మిమ్మల్ని కాదనుకొని ఇదవుతున్నారు. చాలా వాటికి దూరంగా వెళ్ళిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు చాలా వరకు. కొంతమంది విషయంలో ఏంటంటే మారి మళ్ళీ మీ దగ్గర రావాలి అని ఆలోచిస్తున్నారు కొంతమంది. అందరిలో ఇంకా మార్పు రాలేదు, కొంతమంది అట్లాగా ఫీలింగ్లో ఉన్నారు. ఏంజల్ గైడెన్స్ తీస్తాను.
చెప్తున్నారు పోతే పోయారులే, ఏ సంతోషం కోసం చూసుకొని పోయారో దాని తగ్గట్టుగానే వాళ్ళకి పనిష్మెంట్ అనేది వస్తుంది. పనిష్మెంట్ వచ్చాకే ఆ తర్వాత మీ దగ్గరికి వస్తారు అని చెప్పి చెప్తున్నారు. మిమ్మల్ని ఎంతైతే కుంగదీశారో మాటలతోటి వాళ్ళే మిమ్మల్ని మెచ్చుకుంటారంట. మీరు లేకపోతే ఇంకా మాకు అసలు లైఫ్ లేదు అన్నట్టుగా భగవంతుడు చూపిస్తాడంట. అట్లాగే వాళ్ళ చేతే మాట అనిపిస్తాను అని అన్నట్టుగా మీకు చెప్తున్నారు. ఓకే, మీ లైఫ్ చేంజ్ చేసుకునే టాలెంట్ మీలోనే ఉందంటమ్మా. అంటే కొంచెం టైం అని చెప్పి చెప్పా చెప్పారు కదా, సమయం కోసం ఎదురు చూడండి. తర్వాత మీ పర్సన్, మీరు కోరుకుంటున్న వ్యక్తి మీ దగ్గరికి ఎలా రావాలనేది భగవంతుడే మీకు దారి చూపిస్తాడట. ఇప్పుడు వాళ్ళు ఎంత బాధలు పెడుతున్నారో ఆ ఛాలెంజెస్ ఫేస్ చేసే టా అంటే ఆ ఛాలెంజెస్ మీరు చాలా ఫేస్ చేస్తున్నారు. ఆ క్యాపబిలిటీలో కూడా మీకు ఉంది ఆ క్యాపబిలిటీ. ఇప్పుడు ఏమేమైతే ఛాలెంజెస్ ఫేస్ చేస్తున్నారో చాలా ధైర్యంగా ఉండి ఇంకా ఛాలెంజెస్ ఫేస్ చేయాలి. మీరు కొంచెం టైం అనేది ఉంది, ఆ ఛాలెంజెస్ కూడా మీరు తట్టుకొని బయటపడతారు అని కూడా ఇక్కడ చెప్తున్నారు. ఓకే, మీ లైఫ్లో మిరాకిల్స్ అనేది జరగబోతుంది మా, హ్యాపీగా ఉండండి. మీ పర్సన్స్ మీ దగ్గర తిరిగి వస్తారు. కాకపోతే ఆ టైం పీరియడ్ అనేది ఇంకా రాలేదు. కొంతమంది సిచ్యువేషన్లో ఏంటంటే మీరు మాట్లాడే మాటలకి మీరు కూడా తెలియక మీరు నెగిటివిటీ మాట్లాడేస్తున్నారు, నెగిటివిటీ వర్డ్స్ మాట్లాడేస్తున్నారంట. దానివల్ల మీకు బ్లాకేజెస్ పెరిగిపోతున్నాయి అని చెప్పి చెప్తున్నారు. కొంచెం అర్థం చేసుకోండి మాట్లాడేటప్పుడు. ఎందుకంటే మనం వంద సార్లు పదిసార్లు ఏ మాటలైతే మాట్లాడతామో అదే మాటలు ఫలిస్తాయి ఈ ప్రపంచంలో. అది యూనివర్స్ రూల్ అది. అందుకే పాజిటివ్ మాట్లాడండి అని చెప్పి చెప్తుంది. గివప్ మాత్రం ఇవ్వద్దు అని చెప్పి చెప్తున్నారు భగవంతుడు. వాళ్ళు ఎటు వచ్చేదే, మీరెందుకు హోప్స్ వదులుకుంటారు, మీరెందుకు గివప్ ఇస్తారు? మీరు గివప్ ఇచ్చేసేసి మీరు మేనిఫెస్ట్ చేసుకోకుంటుంటే ఇబ్బంది మీకే అని చెప్పి చెప్తున్నారమ్మా. చూడండి, సాఫ్ట్గా ఉండండి కానీ సైలెంట్గా మాత్రం ఉండద్దు. వాళ్ళ దగ్గర వాళ్ళు క్రూయల్గా బిహేవ్ చేస్తుంటే మీరు పడి ఉండాల్సిన అవసరం లేదు అని చెప్పి చెప్తున్నారు. ఆ ఒక్క విషయంలో మాత్రం మీరు ఫైట్ చేయాలి. వాళ్ళు మిమ్మల్ని మ్యా మ్యాన్ హ్యాండిల్ చేస్తున్న కొంతమంది విషయాల్లో ఫిజికల్గా మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా అలాంటి విషయాల్లో కొంచెం తగ్గి ఉండండి. కానీ వాళ్ళు కొడుతుంటే మీరు దెబ్బలు తినటం, మీరు సఫర్ అవ్వటం అని అనేది వద్దు. కొంచెం అది అవాయిడ్ చేసుకోండి. మీరు కొంచెం సైలెంట్గా ఉండండి కొన్ని రోజులు అని అని కూడా చెప్తున్నారు కొంతమంది విషయంలో. ఓకే, మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి అని చెప్పి చెప్పారమ్మా ఫైనల్గా. మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ అవుతాయి, టైం అనేది పట్టిద్దని అంటున్నారు కదా, అది కొంచెం మీరు కూడా ప్రయత్నిస్తున్నారు, కొన్ని విషయాల్లో ప్రయత్నిస్తున్నారు. మీరు చాలా డిటర్మినేషన్ అంటే చాలా శ్రద్ధగా మీ పర్సన్ మీ దగ్గరికి వచ్చేదానికి మీరు ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు, ఎలాగా మీ దగ్గరికి వచ్చేస్తారా అని చెప్పి. దానికి భగవంతుడే మీకు దారి చూపిస్తాము అని చెప్పి చెప్తున్నారు మా. ఏం టెన్షన్ పడాల్సిన అవసరం లేదు ఇక్కడ. ఓకే, ఫైనల్లీ అబండెన్స్ అంటే మీరు కోరుకుంటున్న లైఫ్ మీ దగ్గరికి వచ్చిద్ది అని చెప్పి చెప్తున్నారు మా. ఈ వీడియో చాలా వాటికి అందరికీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ మీకు రెజొనేట్ అవిద్దా అని అంటే కాదు మా. ఎవరు ఒక్కొక్కరి జీవితంలో ఒక్కొక్కలాగా ఉంటుంది, ఎవరి ఎనర్జీస్ వాళ్ళవే. చాలా మటుకు హండ్రెడ్కి eighty percent sixty percent match అవుతుంది. నేచర్ అట్లా ఉంది కాబట్టి మ్యాచ్ అవుతుంది, వాళ్ళ లైఫ్లో కూడా మార్పులు అనేది వస్తుంది. కొంతమంది బాగా సివియర్గా పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు అని అన్న వాళ్ళకి కొంచెం రీడింగ్స్ తీసుకోండి. రీడింగ్స్ తీసుకుంటే దాన్ని బట్టి మీ జాతకాన్ని బట్టి మీ లైఫ్లో ఎప్పుడు మీకు మంచి రోజులు వస్తాయి అని అనేది నేను చూసి చెప్తాను. అట్లాగా చాలా మటుకి మాకు ఇది రెజొనేట్ అవుతుంది, కొంతమందికి రెజొనేట్ అవుతుంది, కొంతమందికి ఎప్పుడు అవుతుంది ఆ టైం చెప్పండి అని చెప్పి ఫోన్లు చేసి చెప్తున్నారు. మీ రీడింగ్ తీసుకుంటే నాకు అర్థమవుతుంది. అట్లాగా నేను అంటే మామూలుగా అందరికీ ఫోన్లో చెప్పలేక ఇట్లా ఒకేసారి వీడియోలు చెప్తున్నాను. ఇంకోటి మా, ఈ వీడియో కింద మీకు హైప్ అని అనేది ఒకటి వస్తుంది, హెచ్వైపి చాలామందికి చెప్తున్నాను. దాంట్లో మీరు అది క్లిక్ చేస్తే పాయింట్స్ అనేది వస్తుంది. అది క్లిక్ చేసి మాకు కొంచెం మెసేజ్ పెట్టి లైక్ చేయండి మా, సబ్స్క్రైబ్ చేయండి కొత్త వాళ్ళు. నేను అదే అడుగుతున్నాను. ఇలా చేస్తే మీ ద్వారా కూడా మాకు ఎంకరేజ్మెంట్గా అన్నట్టుగా ఉంటుంది. యూట్యూబ్ తరపు నుంచి కూడా మీ ద్వారాగా మాకు ఎంకరేజ్మెంట్ అనేది వస్తుంది. అట్లాగా సో that ఓకేమా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. జయ దుర్గా భవాని.